అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ గురించి చాలామంది ఈ రోజుల్లో దేని గురించైనా ఎక్కువ కేర్ తీసుకుంటున్నారు, ఎక్కువ కంగారు పడుతున్నారంటే అది కొలెస్ట్రాల్ అనే చెప్పాలి. ఎందుకంటే కొలెస్ట్రాల్ పెరిగితే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, హార్ట్ అటాక్స్ వస్తాయి. కాబట్టి దాన్ని తగ్గించుకోవాలి అనే ఉద్దేశంతో రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ ప్రయత్నాల్లో కొన్నిసార్లు దాంట్లో మళ్ళీ కొలెస్ట్రాల్లో రకాలు ఎల్డిఎల్, హెచ్డిఎల్, విఎల్డిఎల్ ఇవి ఉన్నాయి కదా. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ పెరిగితే బ్లడ్ వెజల్లో, అదే రక్తనాళాల్లో పుడికలు వస్తాయి, దానివల్ల హార్ట్ అటాక్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గాలంటే హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరగాలి. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరిగితే అది ఎల్డిఎల్ని తగ్గిస్తుంది. ఈ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కడ తయారవుతుందంటే లివర్లో తయారవుతుంది. మనము ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి చేసే ప్రయత్నాలు అంటే అధిక బరువు ఉంటే బరువు తగ్గడం, అలాగే స్మోకింగ్, ఆల్కహాల్ ఈ రెండు మానేయడం, ప్రతిరోజు నాన్ వెజ్ తినడం, అలాగే బయట ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే ఈ రిఫైన్డ్ ఫుడ్స్ లాంటివి తీసుకోకుండా ఉండడం, ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయడము, స్ట్రెస్ తగ్గించుకోవడము, అలాగే ప్రాపర్ స్లీప్ ఉండడము, నీళ్లు బాగా తాగడము, ఇవన్నీ రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. ఇన్ని చేసినా కానీ కొంతమందికి తగ్గదు. కొంతమంది యాక్చువల్గా మనం అనుకుంటాం లావుగా ఉన్న వాళ్ళకి అంటే ఈ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుందని, అది కామన్. కానీ కొంతమందికి సన్నగా ఉన్న వాళ్ళకి కూడా కొలెస్ట్రాల్ ఉంటుందండి. మరి వాళ్ళకి ఎందుకు పెరుగుతుంది అంటే దీని మీద ఒక చిన్న రీసెర్చ్ లాంటిది చేశారు. చేసి ఈ కొలెస్ట్రాల్ పెరగటంతో పాటు వీళ్ళకి స్కిన్ మీద ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి అని చెప్పి రెండు కోరిలేట్ చేశారు. ఈ కోరిలేషన్ చేయడం వల్ల వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఒక విటమిన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల ఇది వస్తుంది. ఆ విటమిన్ డెఫిషియన్సీ ఏంటో తెలుసా? Vitamin B three. Vitamin B three డెఫిషియన్సీతో ఇది వస్తుంది. విటమిన్ బి త్రీని నియాసిన్ అంటారు. చెప్పాను చూసారా, ఈ స్కిన్ ప్రాబ్లం వస్తుంది అని, పెల్లగ్రా అంటారు దాన్ని. అంటే స్కిన్ మీద రెడ్ కలర్ ర్యాషెస్ రావడము, ఇచ్చింగ్ లాగా ఉండడం, పెరగడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. అందుకని ఈ విటమిన్ బి త్రీ డెఫిషియన్సీ లేకుండా చూసుకోగలిగితే మీ బాడీలో ఈ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఆటోమేటిక్గా తగ్గుతాయి. అప్పుడు మీ blood vessel mobility and elasticity బాగా పెరుగుతుంది. మొబిలిటీ అనకూడదు, ఎలాస్టిసిటీ అనాలి. బ్లడ్ వచ్చినప్పుడు ఒక్కసారిగా ఉబ్బాలి, అది పోవాలి. అది ఆపింది అనుకోండి, దాంట్లో ఉండేటువంటి కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా అక్కడ అతుక్కుంటాయని అనుకోవాలి, ఇన్ఫ్లమేషన్ సిమ్టమ్స్ ఉంటే. కాబట్టి ఈ బి త్రీ డెఫిషియన్సీ లేకుండా మీరు కానీ చూసుకోగలిగితే మీకు స్కిన్ ప్రాబ్లమ్స్ రావు, ముఖ్యంగా హార్ట్ అటాక్స్ రాకుండా మీరు ఆపుకోవచ్చు. అన్ని బీ టూ గురించి మాట్లాడతారు, బీ సిక్స్, బీ ట్వెల్వ్ వీటన్నిటి గురించి మాట్లాడతారు, కానీ చాలా తక్కువ బీ త్రీ గురించి మాట్లాడతారు. బీ త్రీ డెఫిషియన్సీ ఉందో లేదో చూసుకోండి. సరే, అది ఉందో లేదో ఎందుకు సార్, ఆ బీ త్రీ డెఫిషియన్సీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి చెప్పండి అంటారా? మీ క్వశ్చన్ నాకు అర్థమైంది. బీ త్రీ వచ్చి బాగా రిచ్గా ఉండేటువంటి పదార్థాలు ప్రతిరోజు మన ఫుడ్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఆకుకూరలు ప్రతిరోజు ఆకుకూరలు ఉండేటట్టు చూసుకోండి, ఏదో ఒక విధంగా తీసుకోండి. మేమైతే అడ్వైజ్ చేసేది ఆకుకూరలు పప్పు లేకుండా తయారు చేసుకోండి బెటరు అని చెప్తాం. ఈ పప్పు ఉంది అనుకోండి, ఆకుకూర తక్కువైపోద్ది, పప్పు ఎక్కువైపోద్ది, అందుకని వద్దు అంటాం. అలాగే మిల్లెట్స్ ఈ రోజుల్లో బాగా కల్చర్ పెరిగింది కదా, ప్రతిరోజు మిల్లెట్స్ తీసుకోండి. మీకు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది అంటే మిల్లెట్సే ఉండాలి మీ ఫుడ్లో. అంటే ఏవైనా కావచ్చు, అరికెలు, సామలు, కొర్రలు, అందుకొర్రలు, ఎబ్బలు ఏవైనా సరే ప్రతిరోజు మీరు మిల్లెట్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే బాదం పప్పు నైట్ పడుకునేటప్పుడు కనీసం ఒక ఎనిమిది నుంచి పది బాదం పప్పు ఒక కప్పు నీళ్ళలో వేసి నానబెట్టేసి పొద్దున్న లేచి ఆ నీళ్లు తాగండి, ఆ బాదం పప్పు తినండి. తినగలిగితే ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. యాపిల్స్, యాపిల్స్లో కూడా ఈ విటమిన్ బి త్రీ చాలా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా వీటన్నిటికన్నా కూడా టాప్ ప్రయారిటీ ఇవ్వాల్సింది అవకాడో అని చెప్పి దొరుకుతుంది. ఇప్పుడంతా కొంచెం మనది కాదు, అది ఇంపోర్టెడ్ ఫుడ్. ఇది అవకాడో చాలా అద్భుతంగా పనిచేస్తుంది, ఈ బీ త్రీ లెవెల్స్ని బాగా పెంచుతుంది అది. అలాగే అరటిపళ్ళు, మనకు తెలిసిన అరటిపళ్ళు ప్రతిరోజు కనీసం రెండు అరటిపళ్ళు, మీకు వెయిట్ లేకపోతే, నార్మల్గా చెప్పాను కదా మనం ముందు చెప్పుకున్నాం చూసారా, ఏ సన్నగా ఉన్న వాళ్ళకి కూడా కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అటువంటి వాళ్ళు రోజు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటలు మూడు అరటిపళ్ళు తినవచ్చు, ఇబ్బంది లేదు. ఓకే, కాకపోతే కొంచెం అరటిపళ్ళు మంచిగా ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఇంతకుముందు వీడియో ఉంది చూడండి. సో ఈ అరటిపళ్ళు కానీ తినగలిగితే మీకు బీ త్రీ బాగా పెరుగుతుంది. అంత వెజిటేరియన్ చెప్తారు, ఎప్పుడు నాన్ వెజిటేరియన్ చెప్పరా సార్ అంటారా? చేపలు, ఫిష్, ఫిష్లో మీకు ఉంటుంది బీ త్రీ తీసుకోండి. ఈ బీ త్రీ ఉండేటట్టు చూసుకోవాలి. ప్రతిరోజు కూడా బీ త్రీ తగ్గకుండా చూసుకోగలిగితే మీకు బీ కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ చాలా ఉంటాయి. అంటే నీరసంగా ఉండడం, ఫేవరిష్గా ఉండడం, హెడేక్ ఉండడం, ప్లస్ అలర్జీస్ కంట్రోల్ కాకపోవడం, మలబద్ధకం ఉండడము, ప్లస్ గ్యాస్ ఫార్మేషన్ ఇటువంటివి కావడము, వీటన్నిటితో పాటు కొలెస్ట్రాల్ కూడా పెరగకుండా ఉంటుంది. సరేనా? ఇవన్నీ చేస్తారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.